జై శ్రీరామ్ అందరికీ. ఆషాఢ మాసం వచ్చేసింది కదా. ఆషాఢ మాసం అంటే ఏం గుర్తొస్తుంది అందరికీ? గోరింటాకు. ఆషాఢ మాసానికి గోరింటాకుకి సంబంధం ఏంటి? ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి తెలుసుకుందాం. మన పూర్వీకులు ఆషాఢ మాసంలోనే గోరింటాకు పెట్టుకోవాలని ఎందుకు ఈ ప్రతిపాదన చేయాల్సి వచ్చింది? ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో ఏదో ఒకరోజు గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది ఎందుకంటే దీంట్లో కూడా ఎన్నో ఆరోగ్య సూత్రాలు ఉన్నాయండి. మన పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి పండగ రోజు ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అనే దానికి శాస్త్రోక్తంగా ఆనాడే ఆలోచించి ఎంత బాగా ఆలోచించారో వాళ్ళ ఆలోచనని తలుచుకుంటే అండి హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. ఎందుకంటే ఫ్యూచర్లో జరగబోయేది ఏంటి అనేది ఆ వాతావరణానికి తగినట్టుగా ఋతువులు మారగానే, నెలలు మారగానే మనకు వాతావరణాల్లో మార్పులు వస్తూ ఉంటాయి, ప్రకృతిలో మార్పులు వస్తూ ఉంటాయి. ఈ ప్రకృతిలో వచ్చే మార్పులకు అనుగుణంగా మన బాడీలో ఎటువంటి అనారోగ్యాలు రాకూడదని ప్రతి దానికి ఒక సొల్యూషన్ని తీసుకొచ్చి పెట్టారు. అది ఏ విధంగా పెట్టారు?
పండగ సంప్రదాయం శాస్త్రం అని మన ఋషులు ఎంత గొప్పగా పెట్టారు.
విడిగా మనం విడి రోజుల్లో చేయాలంటే మనకి చాలా కష్టం, చెయ్యం, పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం. ఈ రోజు చేయొచ్చు, రేపు చేయొచ్చు, ఎల్లుండి చేయొచ్చు, అవునా కదా? అయితే ఒక కామెంట్ చేయండి, అవునో కాదో. మీకు గోరింటాకు కదా, ఆషాడం గోరింటాకు. అయితే జ్యేష్ఠ మాసంలో వర్షాలు మొదలవుతూ ఉంటాయి. మనకి ఎండాకాలం పోగానే జ్యేష్ఠ మాసంలో వర్షాలు మొదలవుతూ మొదలవుతూ ఆషాడం వచ్చేసరికి బాగా వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఈ ఎక్కువగా పడే టైంలో ప్రతి ఒక్కరూ వర్షాలలో తడుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంకా రైతులైతే ఇంకా వాళ్ళు అసలు తడవకుండా అనేది జరగదు. రైతులు అస్తమానం నీళ్ళల్లో తడవాల్సిందే, ఏర్లు దాటాల్సిందే. అంటే కాలువలు, ఈ చెరువులు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా వాళ్ళు అస్తమానం నీళ్ళల్లో నానాల్సిందే. అలా నీళ్ళల్లో నాని నాని ఒక రకమైన అలర్జీస్ అలాంటివి వస్తూ ఉంటాయి. మంచిగా గోరు చుట్టూ లేస్తూ ఉంటాయి. అండ్ గోర్లు కూడా పలచబడిపోయి విరిగిపోవడం కానీ, లేకపోతే గోరు పుచ్చిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. ఇలాంటి వాటిని ఆపడం కోసమై గోరింటాకు పెట్టుకోమని శాస్త్రం మనకి శాస్త్రోక్తంగా తీసుకొచ్చి పెట్టారు. దీంట్లో మన సైన్స్ ఉంది, మన ఆరోగ్యం ఉంది, మన సాంప్రదాయం ఉంది, మన పద్ధతి ఉంది. ఎంత గొప్పగా ఉన్నదండి. లేత లేత ఆకులు చిగుర్లతో అప్పుడే వస్తూ ఉంటుంది కదా, అది బాగా ఎర్రగా పండుతుంది అనమాట. ఆషాడం నాటికి వాతావరణంలో కూడా అనేక రకాలైన మార్పులు మొదలవుతాయి. ఈ మార్పుల వల్ల మన శరీరంలో కూడా కఫానికి సంబంధించిన దోషాలు అంటే జలుబు, దీనికి సంబంధించిన దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వాటి నుండి కూడా బయటపడేస్తుంది. అంతేకాకుండా ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది. వేడిని తగ్గించి బయట ఉన్న వాతావరణానికి అనుకూలంగా మన శరీరాన్ని చల్లబరుస్తుంది. అందుకోసం ఈ గోరింటాకు ఉపయోగపడుతుంది. ఆషాఢ మాసం వచ్చిందంటే కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుళ్ళు తమ పుట్టింటికి చేరుకోవడం ఆనవాయితీ. వారు తమ చేతులకి గోరింటాకు పెట్టుకోవడం కూడా ఇష్టంగా భావిస్తూ ఉంటారు. ఆ సమయంలో వారి చేతులకు పండించుకునే గోరింటాకు వారికి వారి సౌభాగ్యాన్ని గుర్తు చేస్తుంది. పుట్టింటి నుండా అమ్మాయి మనసు, అత్తింట్లో ఉన్న భర్త మనసు యొక్క సౌఖ్యాన్ని, ఆరోగ్యాన్ని కాంక్షిస్తుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల కంటికి అందంగా కనిపించడమే మాత్రమే కాదు, ఈ సమయంలో గోళ్ళు పెలుసుబారిపోవడం, పుచ్చిపోవడం, గోరు చుట్లు ఇలాంటివన్నీ రాకుండా అరికడుతుంది. కేవలం ఆషాఢ మాసంలో మాత్రమే కాకుండా ఈ గోరింటాకుని అట్ల తద్దె, ఉండ్రాళ్ళ తద్దె, ఇంకా మనకు వచ్చే బోల్డన్ని పండుగలు, శుభకార్యాలలో కూడా గోరింటాకుని పెట్టుకోవాలని మన పెద్దలందరూ సూచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ విధంగానైనా సంవత్సరంలో కొన్నిసార్లైనా సరే గోరింటాకుతో వచ్చే ఆరోగ్యాన్ని మనకు అందించేందుకు, గోరింటాకు వల్ల మనకు వచ్చే ఆరోగ్యాన్ని అందుకోవాలని పెద్దల ఉద్దేశం కావచ్చు. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోమన్నారు కదా అని ఈ మధ్య మార్కెట్లో దొరికే ప్రతి కోన్ని వాడుతున్నారండి. అది సహజ సిద్ధంగా వచ్చే దానివల్ల మనకి రాదు. సహజంగా గోరింటాకులో సహజంగా వచ్చే మనకి చెట్లల్లో దొరికే గోరింటాకులో లాసోన్ అనే రసాయనం వల్ల అది న్యాచురల్గానే మనకి ఎరుపు రంగునిస్తుంది. అలాంటి రంగు వాడడం వల్ల మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఎంతో మేలు చేస్తుంది. అలా కాకుండా కృత్రిమంగా తయారు చేసే కోన్లల్లో అది సహజంగా వచ్చేది కాదు, అది మనం తయారు చేసుకునేది కాబట్టి దాంట్లో అనేక రకాల రసాయనాలు, కెమికల్స్ ఏవో వాడుతూ ఉంటారు, మనకు తెలియవు. అవి మన ఆరోగ్యానికి హాని కలిగించే విధంగా ఉంటాయి. సో న్యాచురల్గా దొరికే వాటి మీద ఆధారపడదామండి ఇప్పటి నుంచైనా. మనకి న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా ప్రకృతిలో దొరికే వాటితో మనం బ్రతకగలిగితే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
బయట కృత్రిమంగా దొరికే కోన్లల్లో వాడే రసాయనాల వల్ల ఆరోగ్యం మాట అటుంచి లేనిపోని అనారోగ్యాలని కొనకొచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మనకి ఎక్కడ పడితే అక్కడ దొరికే గోరింటాకు పుష్కలంగా ఉంది. సో ప్రకృతిలో న్యాచురల్గా దొరికే గోరింటాకును ఉపయోగించుకుందాం. ఇదే విషయాన్ని మన భావితరాల పిల్లలకి కూడా ప్రతి ఒక్కరం పంచుకుందాం. రేపటి పౌరులే మన పిల్లలు కనుక మన పిల్లలకి మన శాస్త్రం గురించి, మన సాంప్రదాయం పద్ధతుల గురించి మనమే మెల్లమెల్లగా ప్రతి పండక్కి ఆ పండగ గురించి వివరంగా వివరించి చెప్పినా కూడా అంతో ఇంతో వాళ్ళు నేర్చుకుంటారండి. సో మన
లైక్ చేయడానికి ట్రై చేయండి. 1500 లైక్స్ ఈజీగా అయిపోతాయి.
భావితరాల పిల్లలందరి భవిష్యత్తుని నిలబెడదాం. జై శ్రీరామ్.